హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు గుండె జబ్బులకి, బాడీ పెయిన్స్కి, నరాల వీక్నెస్కి, అలాగే హెయిర్ ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టే మంచి రెసిపీ చూద్దాము. ఇది చాలా చాలా ఈజీ అండ్ చాలా హెల్దీ. ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే తినొచ్చు. Welcome to our channel. ఈ రెసిపీ చేయడానికి బెల్లం తీసుకోవాలి. దగ్గర దగ్గర అర కేజీ బెల్లం అయితే పడుతుంది. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి బెల్లాన్ని ఇలాగా మెత్తగా తురుముకోవాలి. చాకుతో అయితే చాలా స్మూత్గా ఈజీగా వస్తుంది కాబట్టి నేను చాకుతోనే తురుముకుంటున్నాను. ఇలా దగ్గర దగ్గర ఒక అర కేజీ బెల్లాన్ని మనం కోరుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం పుష్కలంగా ఐరన్ ఇస్తుంది కాబట్టి షుగర్ వాడకుండా బెల్లాన్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. మన బాడీలో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి బెల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా మంచిది. నేను ఆర్గానిక్ బెల్లాన్నే తీసుకున్నాను. ఆర్గానిక్ బెల్లం చూడటానికి కొంచెం డార్క్గా ఉంటుంది. అలాంటి బెల్లాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని యూజ్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలను వేసుకోవాలి. మంటను లోలో పెట్టుకొని వేయించుకోవాలి. అవిసె గింజలు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి కలుపుతూనే ఉండాలి. సరిగ్గా కలపకపోతే మాడిపోయి చేదుగా ఉంటాయి కాబట్టి అలా కాన్స్టెంట్గా 1.5 నిమిషం పాటు కలుపుతూనే ఉండాలి. అవిసె గింజలు వేగిన తర్వాత చిటపిటమని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాగానే మనం వేగిపోయాయని అర్థం చేసుకొని తీసి ఒక పాత్రలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో వేసిన అవిసె గింజలు గుండె జబ్బులు రాకుండా, కొవ్వు పేరుకుపోకుండా, అలాగే రక్తనాళాలు క్లీన్గా ఉండడానికి, హెయిర్ ఫాస్ట్గా గ్రో అవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మరొకసారి ఈ పాత్రను స్టవ్ పై పెట్టుకొని మంటను తక్కువగా పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలను కూడా ఇలా 1 నుంచి 1.5 నిమిషం పాటు వేయించుకోవాలి. కొద్దిగా రంగు మారి పల్లీలు పగలడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక పాత్రలోకి వేసుకోవాలి. పల్లీలు మెదడును చురుకుగా ఉండడానికి, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వడానికి బాగా ఉపయోగపడతాయి. ఏ ఏజ్ గ్రూప్ వారైనా పల్లీలను ఈజీగా తినచ్చు. ఇప్పుడు అదే పాత్రను స్టవ్ పై పెట్టుకొని 4 కప్పుల నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఎముకలు దృఢంగా ఉండడానికి, కండరాలు బలంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
ఫుల్ కాల్షియంని మన బాడీకి అందిస్తాయి. మన పూర్వీకులు, మన నానమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు వారి ఆహారంలో ఎక్కువగా నువ్వుల నూనెను ఉపయోగించేవారు. నోవేడేస్ చాలా తక్కువైపోయింది దీని వాడకం. నువ్వులు వేసిన తర్వాత మంటను లోలో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు కమ్మటి వాసన వచ్చే వరకు, అలాగే కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. నువ్వులు ఆహారంగా తీసుకుంటే బాడీ పెయిన్స్ కూడా చాలా బాగా తగ్గుతాయి. ఇప్పుడు వరకు ట్రై చేయని వారు ట్రై చేయండి. ఈ రెసిపీ ఓవరాల్గా చూస్తే ఎన్నో జబ్బులను తగ్గిస్తుంది. అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు, బెల్లం ఈ 4 పదార్థాలతో చేసిన ఈ స్వీట్ని రోజుకి ఒక్క స్పూన్ తిన్నా మనకి ఎన్నో రోగాలను నయం చేస్తుంది. ఇప్పుడు నువ్వులను వేరొక పాత్రలో వేసుకొని చల్లారేలోగా మిక్సీ జార్ తీసుకొని చల్లారిన అవిసె గింజలను వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో ఈ అవిసె గింజల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బాగా మెత్తగా పౌడర్ అవుతే నోటికి పళ్ళకి అంటుకుపోతుంది. అది చాలామందికి ఇష్టం ఉండదు. కాబట్టి బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బరకగా మిక్సీ చేసుకున్న పల్లీల పొడిని కూడా అవిసె గింజల పొడిలో వేసుకొని అదే మిక్సీ జార్లో నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను వేసుకున్న తర్వాత నువ్వులను కూడా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న నువ్వుల పొడిని సగం తీసివేసి మిగిలిన సగంలో 2 కప్పుల బెల్లంను వేసుకోవాలి. ఎదిగే వయసున్న పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతిరోజు ఒక స్పూన్ చొప్పున మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా పెడితే వారి కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివి రాకుండా అవాయిడ్ చేస్తుంది ఈ రెసిపీ. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మిక్సీని ఆన్ చేసి ఆఫ్ చేసి, ఆన్ చేసి ఆఫ్ చేసి అలా 10 సెకండ్లకు ఒకసారి చేస్తూ మనం మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిక్సీ చేసుకుంటే ఎలా ముద్దలా అయిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మనం ముందు వేసిన మిశ్రమాలతో కలిపి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన బెల్లం మిశ్రమం అలాగే అవిసె గింజలు, వేరుశనగ, నువ్వుల పొడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పౌడరు రోజుకు ఒక్క స్పూన్ తింటే చాలు, ఎన్నో రోగాలను, జుట్టు సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి, ఆరోగ్యమైన సమస్యలు లేని జుట్టు ఎదగడానికి ఈ రెసిపీ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇందులో వేసిన పల్లీలు మెదడు చురుకుగా ఉండడానికి బాగా ఉపయోగపడతాయి. మరి ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ రెసిపీ ప్రతి ఒక్కరూ ఏ ఏజ్ గ్రూప్ వారైనా సరే రోజుకు ఒక స్పూన్ తింటే ఇన్ని బెనిఫిట్స్ అనేది మన బాడీకి అందుతాయి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.